హలో అండి, welcome to Flavours of Our Kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో రుచిగా ఉండే వేరుశనగ పొడి ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ పొడి రైస్, ఇడ్లీ, దోశకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ పొడి టేస్ట్ చూశాక మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవాలనిపిస్తుంది. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో 3/4 కప్పు వేపి తొక్క తీసిన వేరుశనగపప్పు, కాస్త చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ ఇంగువ, ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి మిక్స్ చేసుకొని 4-5 సార్లు పల్స్ మోడ్లో మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు యాడ్ చేసి ఇంకొకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ పల్స్ మోడ్లో 4-5 సార్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా కలుపుకోవడం దేనికంటే మిక్సీ వేడికి వేరుశనగల నుంచి రిలీజ్ అయ్యే ఆయిల్ వల్ల పొడి ముద్దలాగా అయిపోకుండా ఉండడానికి. అలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక ప్లేట్ మీద పూర్తిగా చల్లారనిచ్చి అప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మన వేరుశనగపప్పు పొడి రెడీ అయిపోయింది. దీన్ని మీరు అన్నం, టిఫిన్లతోనే కాకుండా ఫ్రైస్లో కూడా యాడ్ చేసుకున్న చాలా బాగుంటుంది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.